జై జై సద్గురు బం బం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వర్నంద బాబా నమో. ఈ సృష్టిలో సృష్టికంతటికి మూలం మహిళ. ఆ మహిళ తలుచుకుంటే కానిదంటూ ఏమీ ఉండదు. అటువంటి శక్తి సామర్థ్యాలు ఆ భగవంతుడు వారికి ఖచ్చితంగా చూపింటాడు. అదేవిధంగా మహిళలు తలుచుకుంటే కానిదంటూ ఏదీ లేదు. తర్వాత ఇంట్లో మగవాళ్ళు ఆడవాళ్ళ మాటలు వినుకోకుంటే ఏమైనా చేస్తారు. అదేవిధంగా మాటలు విన్నా కూడా అదొర ఇదైపోతుంది అనమాట. ఈ విషయాలన్నీ కూడా మన స్వామివారు ఉపన్యాసంలో వినడం జరిగింది. ఆ ఉపన్యాసం తగ్గట్టుగానే ఒక తత్వాన్ని పాడి మీకు ముందుకు తీసుకురావడం ప్రయత్నం చేస్తున్నాను. పతియే దైవం అనుచు పతివ్రత పతిని పూజించిన దాడది అని ఈ తత్వంలో సారం చాలా బాగుంది. ఈ తత్వం కొత్తగా వచ్చిన కోడళ్ళు కానీ ఈ మహిళలు కానీ ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు అని స్వామివారు చాలా చక్కగా ఈ తత్వాన్ని రాశారు. ఆ తత్వాన్ని మీరు ఎండ్ వరకు చూసి ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై జై సద్గురు. పతియే దైవం అనుచు పతివ్రత పతిని భుజించిన దాడది, పతిని విడచి పరపురుషుల వెంబడి పరుగులు బాపింది గాడది. అత్తమామలకు ప్రత్యుత్తరమివ్వక భక్తితో నడిచిన దాడది, అంతరంగను నిరాకరించి దూషించి నడిచింది గాడది. పతియే దైవం అనుచు పతివ్రత పతిని పూజించిన దాడది, పతిని విడచి పరపురుషుల వెంబడి పరుగులు దాపింది గాడది. భావ మరదలను ప్రీతితో సహోదర భావన చేసిన దాడది, భావ మరదలను ప్రీతితో సహోదర భావన చేసిన దాడది, భావన చేయక భేదము చేయుచు వాదించి నడిచింది గాడది. పతియే దైవం అనుచు పతివ్రత పతిని పూజించిన దాడది, పతిని విడచి పరపురుషుల వెంబడి పరుగులు బాపింది గాడది.
తోడి కోడను జూడు కోడుకొని రూఢిగా నడిచిన దాడది. మూడుతనముతో అతి మూర్ఖురాలై ముఖము మార్చింది గాడది. పతియే దైవం అనుచు పతివ్రత పతిని భుజించిన దాడది. పతిని విడచి పరపురుషుల వెంబడి పరుగులు బాపింది గాడది. భర్త ఆజ్ఞకు బుద్ధిమంతరాలై సంసారం నడిపిన దాడది. భర్తను నమ్మక మృత్యుదేవతై కర్తృత్వం చేపింది గాడది. రాను పోను బంధువులకెల్లా స్వానుభవం చూపిందిగా ఆడది. మనహీనురాలై మర్యాద చేయక ముఖము తిప్పింది గాడది. బీదతనముతో ఇంటి గోకృత్యము గట్టిగా నడిపిన దాడది. వాదన చేత భర్తను తెమ్మని బాధించి నడిచింది గాడది. పతియే దైవం అనుచు పతివ్రత పతిని భుజించిన దాడది. పతిని విడచి పరపురుషుల వెంబడి పరుగులు బాపిడి గాడది. ఆ ఇంటిలో ఉన్న మగుని ఎదుట వన్యచిన్నం చేసిన దాడది. ఇంటిలో మొగుడు బయటకు పోగానే ఇల్లిల్లు తిరిగింది గాడది. పతియే దైవం అనుచు పతివ్రత పతిని భుజించిన దాడది. పతిని విడచి పరపురుషుల వెంబడి పరుగులు బాపింది గాడది. పతి ఎంగిలను అన్నప్రసాదమనుకొని సతిని భోంచేసిందాడది. పతి ఎంగిలను చూసి ఓర్చక వక్కరించి పారేసింది గాడది. వాడి మాటలకు చెవి జరకుండా చెడుగును మానిన దాడది. చాడి చావడికి లేవడి చేయుచు కావడి మోపింది గాడది. పతియే దైవం అనుచు పతిని భుజించిన దాడది. పతిని విడచి పరపురుషుల వెంబడి పరుగులు బాపింది గాడది.
తలపై చెరుగసి ఎదలు మూసుకొని తల వంచి నడచిన దాడది. తల మీద తలపై చెరుగు లేకను కనివాడం విడిచింది గాడది. శృంగారమున అలంకరించుకొని ఇంటిలో నుండిన దాడది. బంగారమునే బయలు తిరుగుచు భ్రమతలు చూపింది గాడది. పతియే దైవం అనుచు పతివ్రత పతిని పూజించిన దాడది. పతిని విడచి పరపురుషుల వెంబడి పరుగులు బాపింది గాడది. కళ్ళతో చూసిన మగవారికెల్లా అన్నదమ్ములు భావించినాడది. కళ్ళతో చూసిన పరపురుషులకెల్లా కనుసైగ చేసింది గాడది. చూసినదంతయు చూపున వేరై చూపు మారుకున్న దాడది. చూపిన చూపులు తీపు చేపలు, చూసిన చూపులు తీపై చేపలు మింగిని గాడది. పతియే దైవం అనుచు పతిని భజించిన దాడది. పతిని విడచి పరపురుషుల వెంబడి పరుగులు బాపింది గాడది. మగును చుట్టము తన చుట్టం వాలే మర్యాద కాపాడిందాడది. మగును చుట్టమును వంచన చేసు తన చుట్టం చూసింది గాడది. పతియే దైవం అనుచు పతివ్రత పతిని పూజించిన దాడది. పతిని విడచి పరపురుషుల వెంబడి పరుగులు బాపింది గాడది. కన్నవారికి కొన్నవారికి కలహం పెట్టుకున్న దాడది. కావురము చేత కన్నులు గానక కాపురం చెడిపింది గాడది. వరుస భావము వైనము తెలిసి ఒద్దిక నడిచిన దాడది. విరసము చేత వరుసను తప్పి సరసము నడిపించింది గాడది. పతియే దైవం అనుచు పతివ్రత పతిని పూజించిన దాడది. పతిని విడచి పరపురుషుల వెంబడి పరుగులు బాపింది గాడది. పతిని పూజించి ఇహపర సౌఖ్యము అనుభవించిన దాడది. పతిని పూజించిన పతియో ఇహపర దుఃఖము అనుభవించింది గాడది. పతియే దైవం అనుచు పతివ్రత పతిని పూజించిన దాడది. పతిని విడచి పరపురుషుల వెంబడి పరుగులు బాపింది గాడది.
పద్మని శంకని అస్తని చిత్తని పరములపైనున్న దాడది. పతి పదార్థములు పాదు తెలియక పతివ్రతగానిది గాడది. గడియ గడియకు తడవు చేయక గురుని కొలిచిన దాడది. బిడియము చేత జగడము చేసు గర్జించి నడిచిన గాడది. మూడారు మూడను పాడు చేసి పైమేడలు నుండిన దాడది. జోడు నందున కూడియుండెటి జాడను తెలియని గాడది. పతియే దైవం అనుచు పతివ్రత పతిని భుజించిన దాడది. పతిని విడచి పరపురుషుల వెంబడి పరుగులు బాపింది గాడది. అనుదినంబున ఆత్మరాములను కోరి భుజించిన దాడది. దినదినంబున పౌరుష వాక్యములు పలకరించిన గాడది. పతియే దైవం అనుచు పతివ్రత పతిని భుజించిన దాడది. పతిని విడచి పరపురుషుల వెంబడి పరుగులు బాపింది గాడది. ధరణిలు బంబం సద్గురు మంత్రం దారిని కనుగొన దాడది. హరియగల్లిక పుత్రుడు అబ్దుల్ దాసును మరిసింది గాడది. పతియే దైవం అనుచు పతివ్రత పతిని భుజించిన గాడది. పతిని విడచి పరపురుషుల వెంబడి పరుగులు బాపింది గాడది. జై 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 సద్గురు బంబం బాబా నమో. జై జై సద్గురు వరానంద బాబా నమో నమః.